Welcome to MGTV. అర్హతలు ఉన్న వారందరికీ సంక్షేమ పథకాలు అమలు చేశాం. ఉద్దేశపూర్వకంగా ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టలేదు. సాధ్యమైనంత వరకు నిధులు తెచ్చి మైలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు.
జి కొండూరులో పెంచిన పెన్షన్లు పంపిణీ సందర్భంగా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ ఏ ఒక్క తమ్ముడు మీద కానీ ఏ ఒక్క కుటుంబం మీద కానీ కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదన్నారు. చేస్తే మంచి చేద్దామని, ఏ ఒక్కరికి చెడు చేయవద్దన్నారు. ఇదే నినాదంతో 4.5 ఏళ్లుగా పనిచేశానన్నారు. కొన్ని జరగని పనులు ఏమైనా ఉంటే అది తమ వల్ల, మా ప్రజాప్రతినిధుల వల్ల జరగలేదని అనుకోవడం పొరపాటన్నారు. వ్యవస్థ పరమైన లోపాలు, సాంకేతిక కారణాల వల్ల ఏమైనా కొన్ని పనులు జరగలేదు తప్పితే నియోజకవర్గ వ్యాప్తంగా ఏ ఒక్కరి పని ఉద్దేశపూర్వకంగా ఆపలేదన్నారు. కోవిడ్ సంక్షోభంలో కూడా సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇచ్చామన్నారు.
పెన్షన్ ఇస్తుంది. భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వట్లేదు. అంతేకాకుండా ఆగప్ప జిందాబాద్ తర్వాత కొట్టుకుందాం, ఉన్న విషయాలు చెప్పని. ఈ ప్రతి నెల ఈ పెన్షన్లకి అవుతున్న ఖర్చు రాష్ట్ర ప్రభుత్వానికి 2000 కోట్ల రూపాయలు. ఎందుకంటే మన ఒక్క మండలానికే 2,65,00,000 రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు డ్రా చేసి ఇస్తున్నాం అంటే ఈ రాష్ట్రం మొత్తం ఎన్ని గ్రామాలు, ఎన్ని మండలాలు, ఎన్ని నియోజకవర్గాలు, ఎన్ని జిల్లాలు ఈ రకంగా చెప్పిన మాటకి కట్టుబడి ప్రతి ఒక్కరికి అర్హత కలిగిన ప్రతి పేదకి ఆ రోజున సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్తే అమ్మ ఒడి, చేయూత, ఆసరా, రైతు భరోసా, అర్హత కలిగిన పెద్దలందరికీ పెన్షన్లు, అలాగే అర్హత కలిగిన ప్రతి అక్కకి చెల్లికి ఇంటి పట్టాలు ఇస్తామని చెప్తే ఈ మైలవరం నియోజకవర్గంలో 20,000 మంది అక్క చెల్లెలకి ఇంటి పట్టాలు ఇచ్చే అదృష్టం జగన్మోహన్ రెడ్డి గారి రూపేణ నాకు దక్కింది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ గ్రామంలో ముందు అధికారులు ఆ కొండలు గుట్టల పక్కన భూమి చూస్తే మన వేములకొండ తిరుపతిరావు ఒక రోజు నేను తెల్లారి నిద్రలేసి కిందకు వచ్చేటప్పటికి ఎదురుగా హాల్లో కూర్చో ఉన్నాడు. ఏ తమ్ముడు పొద్దున్నే వచ్చావంటే, అన్నా మన అధికారులు ఇద్దాం అనుకుంటున్న ప్లాట్ భూమి అని నాకు నచ్చలేదన్నా, మీరు రావాలి, మీరు చూడాలి, మంచి భూమి ఇద్దామన్నా అంటే వెంటనే సరే నువ్వు ఉండు తిరుపతిరావు అని చెప్పి ఎప్పుడో పొద్దునే వచ్చాడని ఇద్దరం కలిసి టిఫిన్ చేసి నిదానంగా బయలుదేరి ఇక్కడికి వచ్చాం. వచ్చి చూడగానే తిరుపతిరావు చెప్పినట్టు నాకు కూడా అస్సలు నచ్చలు ఆ భూమి, ఎక్కడో లోపలికి పోవటం, ఆ క్వారీలు, ఆ పక్కన అంతా ఆగమాగం కనిపించింది. వెంటనే జేసీ గారికి కలెక్టర్ గారికి అక్కడి నుంచి ఫోన్ చేశారు, ఈ భూమి నేను ఒప్పుకోను, ఈ స్థలం ఎట్టి పరిస్థితి ఇవ్వడానికి వీల్లేదంటే మళ్ళా భూసేకరణ చేసి మన హైవే పక్కనే వేములకొండ సాంబయ్య గారు రేవులు వేసి మనం శంకుస్థాపన చేసి 6 మాసాల క్రితం ఇస్తే ఇప్పుడు దాదాపుగా సగం పైగా ఇల్లు కూడా కట్టుకున్నారు. ఈ రకంగా చిత్తశుద్ధితో మా చేతనైన ప్రతి ప్రయత్నం చేశాం. నేను మీ అందరి సమక్షంలో చెప్తున్నాను, ఇక్కడ అన్ని పార్టీలలో ఉండొచ్చు, అన్ని కులాలలో ఉండొచ్చు, అన్ని మతాలలో ఉండొచ్చు. పార్టీ నినాదమే కాదు, నేను ఒక శాసనసభ్యుడిగా గడిచిన 5 సంవత్సరాల కాలంలో అర్హత కలిగిన ఏ పేదకి సంక్షేమ పథకం ఇచ్చేటప్పుడు అడ్డుపడి వీళ్ళకి ఇవ్వడానికి వీల్లేదని కానీ, ఏ ఒక్క అక్కకో చెల్లికో పట్టా వచ్చేటప్పుడు ఇవ్వడానికి వీల్లేదని అడ్డుపడటం కానీ, ఏ ఒక్క తమ్ముడి మీద కానీ, ఏ ఒక్క కుటుంబం మీద కానీ కక్షలు కార్పణ్యాలకు వెళ్ళి పక్కన వాళ్ళు ఉద్దేశపూర్వకంగా కేసులు పెడతామంటే పెట్టేయటం కానీ ఏమీ చేయలే. చేస్తే మంచి చేద్దాం, అంతేగాని ఏ ఒక్కరికి చెడు చేయొద్దు. కొన్ని జరగని మంచి ఏదన్నా ఉంది అంటే అది కృష్ణప్రసాద్ గారు చేయలేదు, లేకపోతే లక్ష్మీ తిరుపతి చేయలేదు, కాజా బ్రహ్మం గారు చేయలేదు అనుకోవడం పొరపాటు. నేను పైనుంచి వాళ్ళకి చెడుకి సహకరించిన అందరికీ మంచిగా సహకరించాం. కానీ వ్యవస్థలో ఉన్న కొన్ని లోపాలు, కొన్ని సాంకేతిక పరమైన ఇబ్బందులు ఇత్యాది కారణాల వల్ల రాని వాళ్ళు ఏదైనా ఉంటే ఇక మా కళ్ళు ఏమి చూపించలేదు తప్పితే మేముగా ఉద్దేశపూర్వకంగా ఎవరికి ఈ యొక్క గ్రామం కాదు, ఈ యొక్క మండలం కాదు, నియోజకవర్గ వ్యాప్తంగా నేను ఖచ్చితంగా కరాఖండిగా మాట చెప్పగలను. మా చేతిలో ఉన్నంత మటుకు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి పక్కా గృహాలు నిర్మించేదానికి అవకాశం ఇచ్చాం. కాకపోతే కొన్ని పరిస్థితుల వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇంత విస్తృతంగా నడుపుతున్నందువల్ల మధ్యలో కరోనా వచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, దేశ ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరమైన స్థితిలో ఉన్నందువల్ల, సరిగా డబ్బు లేనందువల్ల ఇళ్లకి పక్కా గృహాలకి కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని గ్రామాల్లో సకాలంగా బిల్లులు పడలేదు తప్పించి అక్కడేదో మేమేమో లేట్ చేసామని అనుకోవడం కరెక్ట్ కాదు. అంతేకాకుండా అభివృద్ధికి సంబంధించి కూడా ఈ జీకొండూరు గ్రామంలో కూడా చాలా మటుకు వీలున్నంత మటుకు అభివృద్ధి కార్యక్రమాలు సమన్వయం చేసి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించాం. ప్రతి అక్క ప్రతి చెల్లి కూడా రోడ్డు వేస్తే ట్రైన్ అంటారు, ట్రైన్ వేస్తే రోడ్డు అంటారు, ఈ రెండు ఉంటే కనుక ఇంకోటి కొత్తది అడుగుతారు. అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ, మనం చేసుకెళ్లాల్సిందే. ఈ చేసిన అభివృద్ధితో ఈ నియోజకవర్గం స్విట్జర్లాండ్ సరసన, అమెరికా సరసన, లండన్ సరసన చేరిందని నేను చెప్పను. అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ, చేసేవాళ్ళు చేయాలనే చిత్తశుద్ధితో ఉన్నారా లేదా అన్నది ముఖ్యం. మేము మటుకు ఖచ్చితంగా ఎక్కడ ఏ రూపాయి కలెక్టర్ గారి దగ్గర అవకాశం ఉందంటే కలెక్టర్ గారి దగ్గర, పెద్దిరెడ్డి గారి దగ్గర ఉందంటే పెద్దిరెడ్డి గారి దగ్గర, ఇతర పార్టీల ఎంపీలు సహకరిస్తారంటే నేను ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం సుజనా చౌదరి గారు కావచ్చు, లేకపోతే మన తెలుగుదేశం పార్టీ ఈ పార్లమెంటరీ ఎంపీ అయినటువంటి కేశినేని నాని గారు కావచ్చు, కనకమేడల రవీంద్ర కుమార్ గారు, ఒకటం లేదు, నియోజకవర్గ అభివృద్ధికి ఒక్క రూపాయి ఎవరిస్తా ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టి, సార్ నా నియోజకవర్గ అభివృద్ధికి ఒక రూపాయి నిధులు ఇవ్వండి అని చెప్పి తీసుకొచ్చి వీలున్నంత మట్టుకు అభివృద్ధి చేయడానికి ప్రయత్నించాం. కానీ వీటి వల్ల మొత్తం అభివృద్ధి అయిందని నేను చెప్పను. అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ, మనకున్న పరిధుల మేరకు చిత్తశుద్ధితో ప్రయత్నం చేసామా లేదా అన్నదే ముఖ్యం. ఆ మేరకు పూర్తిగా 100కు 100% అభివృద్ధి చేశాను అనే విషయంలో నాకు మానసికంగా పూర్తి స్థాయిలో తృప్తి లేకపోయినా నా వంతు ప్రయత్నం నేను చేశాను. ప్రతి గ్రామంలో సచివాలయాలు ఈ కృష్ణా జిల్లాలో హైయెస్ట్ ప్రోగ్రెస్ మైలవరం నియోజకవర్గమే. రైతు భరోసా కేంద్రాలు హైయెస్ట్ ప్రోగ్రెస్ మైలవరం నియోజకవర్గమే. రైళ్లు ఉమ్మడి కృష్ణా జిల్లా మొత్తం 50 కోట్ల రూపాయలు నిర్మిస్తే ఒక్క మైలవరం నియోజకవర్గంలోనే 25 కోట్ల రూపాయలు తీసుకొచ్చి రైళ్లు నిర్మించా. మిగతా నియోజకవర్గాలు అన్ని కలిపి కూడా 25 కోట్లు లేవు. అట్లాగే ఇంటి పట్టాల విషయంలో కూడా వీలున్నంత మటుకు అన్ని గ్రామాల్లో అందరికీ ఇవ్వడానికి ప్రయత్నించాం. మళ్ళీ.